దానికి హలో నేను పోతుంది, రమ్మను,
నువ్వు బయటికి వెళ్ళా నువ్వు ఫస్ట్.
10 సార్లు ఫోన్ చేసినాం ఆయనకు.
ఫోన్ చేయి, రమ్మని ఉంటాం.
సార్ వచ్చినాక మాట్లాడుతున్నాను.
ఆయన రమ్మని ఫోన్ చేయి ఇక్కడ.
నువ్వేందే నాకు చెప్పేది? ఏం గవర్నమెంట్ ఏముంది నీ దగ్గర? గవర్నమెంట్ నువ్వు చూపేవా ఏమున్నావు నీ దగ్గర?
న్యూస్ రిపోర్టరు
ఏం కావాలి నీకు?
నువ్వు టీవీ రిపోర్టర్, నువ్వు నాకు పెద్ద చెప్తున్నా.
ఏం కావాలి నీకు?
గవర్నమెంట్ ఆఫీసర్ అని చెప్తే
అంతేనా?
ఏమేమో నేను కుర్మ సంఘ ఉపాధ్యక్షుడు, నాకేమో
ఏ
నువ్వు కుర్మ సంఘం అధ్యక్షుడు అయితే నేను రావద్దా ఇక్కడికి?
రావద్దు.
పేదలకు చెందాల్సినటువంటి భూములు ధనవంతుల చేతులకు చేరిపోతా ఉన్నాయి. పేదవాడు బతకాల్సినటువంటి పరిస్థితుల్లో ధనవంతులు మాత్రమే కొని అమ్ముకొని సొమ్ము చేసుకున్నటువంటి అవసరం. ఇది రంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున జరుగుతుంది. తిమ్మపూర్ గ్రామానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ భూమి వాల్యుబుల్ భూములు. కాకపోతే తక్కువ పరిస్థితితో ఎంతో కొంత ఇచ్చి వీళ్ళు ముడుపులు చెల్లించి రెవెన్యూ అధికారులను నడుపుకుంటూ వీళ్ళు చేస్తున్నటువంటి తతంగాన్ని మీ అందరి ముందుకు తీసుకొస్తా ఉన్నా. ఇమ్మీడియట్గా ఈ భూములను సీజ్ చేసి ప్రభుత్వం ఆధీనపరచుకోవాల్సిందిగా AVM channel నుంచి రికమెండ్ చేస్తా ఉన్నా.
ఏం
అవన్నీ మనకెందుకు నడు
నువ్వు వచ్చి ఏం మలుపు
నువ్వు
నేను పనికిరాని
నెరవేరుతున్నావు
అట్లా కాదు,
పని.
చెప్పవా నాకు?
ఒక మనిషి కుర్మ సంఘం వైస్ ప్రెసిడెంట్ అంటూ ఈ భూముల కావాలంటూ అడ్డగోలిగా మీడియాపై బూతు కూతలు కూస్తున్నటువంటి వ్యక్తి,
నువ్వు ఎన్ని చెప్పుకో రావే, నువ్వు చేసింది ఏముంది ఈడ?
ఈ విధంగా చూస్తున్నటువంటి వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులను ఎప్పుడైతే ఇలాంటి వ్యక్తులను మనము ప్రమాదకరమైన వ్యక్తులను మనం ఎప్పుడైతే కట్టడి చేస్తామో అప్పుడు మాత్రమే పేదల భూమికి రక్షణ ఉంటాయి.
అది ఎందుకు వినాలి? ఆయన వచ్చి నన్ను ముదురుతున్నాడు ఈడొచ్చి.
ఎవరి సొమ్ము ఎవరిని నువ్వు మా మీదకి ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? అవు మళ్ళా ఏమన్నా నీ అయ్యే సమయం మలుపుకొని తింటుండే బెదిరిస్తున్నాను అని మాట్లాడుతున్నావు.
మా మీదకి ఎందుకు మాట్లాడుతున్నావు? ఎవరిని అయ్యే సొమ్ము కాదు, నీ అయ్యే సొమ్ము నీదే, ఎవడయ్యే సొమ్ము అందే. కాకపోతే దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది, ప్రభుత్వానికి తెలవాలి.
వాళ్ళ అయ్యే సొమ్మాలు తింటుండు. ప్రభుత్వం ఎన్ని వస్తుందా?
కృష్ణ అనేటువంటి కుర్మ రాష్ట్ర సంఘం అంటూ అడ్డగోలియ కూతలు కూస్తా ఉన్నాడు. రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ భూములు మాత్రం ఇమ్మీడియట్గా ప్రభుత్వం సీజ్ చేసి ఈ యొక్క కార్యక్రమాలను పూర్తిగా ఆపాల్సిందిగా నేను విజ్ఞప్తి. అన్న ఎవరిది?
తిమ్మాపురం విలేజ్ ఇది,
తిమ్మపూర్. ఏ కాన్స్టిట్యున్సీ?
Maheshwaram constituency, Timmapur village, Kandukur mandal.
Kandukur mandal. Okay, ఈ ల్యాండ్లో ఏమైంది ఇప్పుడు? మీ గుడి కూలగొట్టడానికి కంప్లీట్ ఇచ్చేది ఏమైంది?
ఈ గుడి ఏమైందంటే శ్రీధర్ బాబు అనేట అతను మీ అమ్మవారు నా కళ్ళలోకి వచ్చింది, ఈ మీరు గుడి చిన్నగా అయిపోయింది, పాతగా అయిపోయింది, కాబట్టి మీరు ఎట్లా చేస్తారో ఈ గుడిని తీసేయండి అని చెప్పేసి 2,50,000 మా పిల్లలకి ఇచ్చిండు.
ఇచ్చిండు. ఎందుకు డ్రామాలో భాగమా?
ఇక అది అయితే ఈ పక్కన ఈ గుడి ఇక్కడే ఉన్నది, గుడి ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్నది.
ఎందుకు ఇప్పుడు ఇక్కడ గుడి ఉన్నది, గుడి ఏడున్నది, ఏడున్నదా గుడి ప్లేస్ ఉన్నది. ఈ గుడి కూలగొట్టి 2,50,000 ఇచ్చారు.
అయితే ఆయన ఏం చేసిండంటే మా ఆ పిల్లలను పట్టుకొని ఆయన ఏం చేసిండు, అది ఇక్కడ దాకా తీసుకొచ్చిండు ఆ కడీలను.
ఆ కడీలు ఎక్కడ తెచ్చిండు? కడీలు.
ఈ 2,50,000 ఇచ్చినప్పుడు వాళ్ళు గుడి శంకుస్థాపన కూలగొట్టిన రోజు మమ్మల్ని పిలిచిండ్రు. ఇక్కడ మేము వచ్చినాము. వచ్చేసరికి ఏంది ఇది అని అంటే ఇట్లా గుడి కొత్త గుడి కట్టుకోమంటుండు, డబ్బులు ఇచ్చిండే, ఇట్లా మీ దగ్గర ఉన్న కాడికి మీరు పెట్టండి, మిగతా అన్ని నేను పెట్టి కంప్లీట్ చేయిస్తా అని చెప్పిండు అతను. అంటే సరే అని చెప్పి బాగానే ఉంది అని చెప్పేసి మేము కూడా మూవ్ అయినాం. అయితే కడీలు ఇక్కడ దాకా ఎందుకు వేసినాం అని అంటే, నేను మేము ఏడు దాకా వేస్తా అంటేనే మేము గుడి కట్టిస్తాను, ఈ భూమి ఇస్తే మేము గుడి కట్టిస్తాం అని చెప్పి వాళ్ళు చెప్పారు.
ఈ భూమి ఇస్తే గుడి కట్టిస్తా. ఓకే ఓకే
అంటే అట్ట ఎట్లా అవుతుందండి, మీరు ఇప్పుడు ఇట్లా కాదు కదా, అవతలకి వెళ్ళి ఆడదాకా లవాని పట్టనే ఉంది, ఇది గైరాన్ ఉంది, ఇది నువ్వు వీడి దానికి ఎట్లా వేస్తావు, గుడి దగ్గర దానికి ఎందుకు వేస్తావు నువ్వు, నువ్వు అట్లా కాదు కదా, మేము లే కదా అని చెప్పి మేము ఒప్పుకోగా మేము అక్కడికి వెళ్ళి ఆడదాకా తీసి అక్కడికి వెళ్ళి వాళ్ళపిస్తాం.
రైట్. ఇప్పుడు ఈ గుడి మీరు కట్టుకురా? ఇక్కడ చిన్న గుడి అయితే ఆయన డబ్బులు మొత్తం గుడికి ఎంత ఖర్చు అవుతుంది?
ఆ చిన్న గుడి మేము కట్టినాము అమ్మవారి దగ్గర దగ్గర 50 లక్షలు ఖర్చు అవుతుంది.
పెద్ద మంచి కట్టుకుంటారు.
మంచి కట్టాలని 50 లక్షలు ఆలయ ఎస్టిమేట్ చేసినాం మేము.
అక్కడ కట్టరు కదా గుడి, అక్కడ అక్కడ ఇప్పుడు ఇదేంది ఇక్కడ ఏదో బేస్మెంట్ కట్టి
ఈ బేస్మెంట్ అదే అమ్మవారి కొత్త గుడి అమ్మవారు కడదామని ఆ ఉన్న ఆయన ఇచ్చిన డబ్బులతో ఇంత కాడికి తీసుకొచ్చినాం.
ఓకే
మళ్ళీ మేము కూడా అందరం ఒక్కొక్క 4-4 వేలు వేసుకొని ఇంత చేస్తే ఇంత దానికి వచ్చింది అది కిందికి వెళ్ళి.
సరే. ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలా తెలివిగా ప్రజలు, పేద ప్రజలను ఏ విధంగా బురడి కొట్టించాలన్నటువంటి ప్లాన్లో బలిసిన దొరలు, బలిసిన వాళ్ళు ఈ విధంగా భూములను కొల్లగొట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో కాస్ట్లీగా భూమి అయిన తర్వాత లావణ్య పట్టల భూములను నాడు ప్రభుత్వము వ్యవసాయం చేసుకొని బతకాలని చెప్పి వాళ్లకు వాళ్ళ జీవితం తరతరాలు బతకాలి, ఎవరు అమ్మొద్దు కొనొద్దని ఒక సిస్టమ్ పెట్టింది. కానీ వాటిని ప్రభుత్వం పెట్టిన చట్టాలను తుంగలో దొక్కుతూ లీజు డీడీలుగా మార్చుకొని పేదల యొక్క కడుపు కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రంగారెడ్డి జిల్లాలో ఈ విధంగా అనేకమైన కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు ఈ విధంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ తిమ్మపూర్ శివార్లో ఉన్నటువంటి ఇక్కడ అటు చూపియండి, ఈ భూములు మొత్తం ఏవైతే నడుస్తూ ఉన్నాయో ఇందులో 5 ఎకరాలు, ఈ రోడ్ల పొట్టిన 5 ఎకరాలు ఉన్నటువంటి లావాన్ని పట్ట భూములు చేసుకొని
ఇదంతా లవణి పట్టనే, ఇది అంతా ఈ రూమ్లు ఉన్నాయి కూడా లవణి పట్టనే ఇదంతా.
యథేచ్ఛగా లావాన్ని పట్టలు చేసుకొని ఈ విధంగా చేస్తారు. రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. ఇవన్నీ టోటల్గా భూమి. నేను టోటల్గా పోయి అన్ని లోపలికి పోయి అన్ని చూపిస్తా, వాస్తవం ఏం జరుగుతూ ఉన్నది, ఈ గుళ్ళకు ఎట్లా అడ్డగోలుగా వీళ్ళు ప్రజలను ఏ విధంగా బురుడి కొడుతారు అనే విషయం మీద మీకు ఒక మంచి కథనం ఇప్పేందుకు ప్రయత్నం చేస్తాను. ఇది ప్రస్తుతం తిమ్మపూర్ గ్రామాన్ని చెప్పిన దళితులకు సంబంధించిన నల్లపోచమ్మ గుడి. ఈ గుడిని కూడా కూలగొట్టిరు. వాళ్ళు ఏం లేక గత్యంతరం లేక బోనాలు వచ్చింది, ఇక్కడ చిన్నగా ఓ రేకుల షెడ్లో పెట్టుకున్నారు. అంటే ఇలాంటి
చూపి అమ్మవారు.
కార్యక్రమాలకు తెరలేపుతారు వీళ్ళంతా. ఇవన్నీ కూడా లావణి పట్ట ఉన్నటువంటి ల్యాండ్లన్నీ ఈ విధంగా తీసుకొని రూములు కడతా ఉన్నారు. వెంచర్లు చేసుకొని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. రెవెన్యూ అధికారులకు ఈ ఊరు గ్రామస్తులు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకునే పరిస్థితి ఉంది. ఇవి ఇండ్లు, అక్కడ ట్రాక్టర్లు వర్క్ నడుస్తున్నాయి, జేసీబీ నడుస్తుంది. అక్కడికి పోదాం మనం, అక్కడికి పోయి చూస్తే మనకు అర్థమవుతుంది విషయం. మొత్తం ఒకసారి రైట్. ఇట్లా రోడ్ల పోటీ వాల్యుబుల్ భూములు, చాలా విలువైనటువంటి భూములను ఈ విధంగా రోడ్ల పోటీ లావని పట్ట ఉన్న భూములను పేదలు ల్యాండ్ వాల్యూ పెరిగితే పేదలు దీని మీద బిజినెస్ చేసుకుని బతకాలి, భూమి మీద వ్యవసాయం చేసుకుని బతకాలి. ఇలాంటివి ఎవడో తక్కువ ధరకు కొని ఈ విధంగా రెవెన్యూ అధికారులను మొబిలైజ్ చేసుకుంటూ బతుకుతా ఉన్నారు. ఇలాంటి విధానంతో ఇది చాలా వాల్యుబుల్. తిమ్మపూర్ గ్రామంలో ఉన్నటువంటి వాల్యుబుల్ భూమి చూడండి ఇంత. ఇలాంటి భూములను కూడా మనము వదిలేస్తే రెవెన్యూ అధికారులు, ప్రభుత్వము కనీసం దళితులకు ఎక్కువ అమ్ముకున్నారు అనుకో, మీరు ఏం చేయాలి? మీ ఆధీనంలో తీసుకోవాలి కదా.
ఇగో ఇంత ఇట్లా చేస్తా ఉన్నారు. ఇవి లావణ్య భూములు, ఇవన్నీ లావణ్య పట్ట. ఎంత లావణ్య పట్టినా రోడ్ పోటీ ఇదంతా ఇగో గేట్లు పెట్టి ఇట్లా గేట్లు పెట్టుకొని ట్రాక్టర్తో వర్క్ నడుస్తుంది లోపల.
ఎంత లాభం పెట్టాలి.
ఇప్పుడు ఆ సైడ్లు ఉన్నాయి లెఫ్ట్ సైడ్ ఏంది ఇది? ఎంత ఎవరు కట్టింది ఇవన్నీ?
ఈ వెంచర్ అతనే కట్టిండి ఇవి. ఈ మరి ఫస్ట్ అయితే ఇది గైరాన్ అని చెప్పారు. ఇది మన ఊరు పెద్ద మంది సర్పంచ్, ఎంపీటీసీలు అందరు కలిసి. తర్వాత మేడం దోలుకొచ్చి కూడా శంకుస్థాపన చేయించారు సబితా ఇంద్రారెడ్డి గారిని.
ఎవరు? సబితా ఇంద్రారెడ్డి.
మాకు అప్పుడు ఎమ్మెల్యే ఆమెనే ఉండే, ఆమె మినిస్టర్ ఉండే అప్పుడు. ఆమెను తీసుకొచ్చి సబ్స్టేషన్ అని చెప్పేసి 2 acres కేటాయించారు. తర్వాత మళ్ళీ ఏమైంది, ఒక 2-3 నెలల 6 నెలల తర్వాత ఇది ఎటు కాకుండా మళ్ళీ ఈ గోడలన్నీ కట్టేసి తోటలు పెట్టేసేసారు. ఇది ఏమైంది ఏం కథ ఎక్కడ అర్థం కాలేదు. ఇక మాకు సబ్ స్టేషన్కే శంకుస్థాపన చేసిరు, జాగా కేటాయించారు.
ఫస్ట్ సబ్ స్టేషనా? ఓకే.
అవతలనేమో బొందలగడ తీసిరు, అది బొందలగడ ఓకే అయిపోయింది. అది ఇదాన్ని కూడా సబ్స్టేషన్ కడదామని చెప్పి 2 ఎకరాలు తీసుకురు.
ఓకే.
ఈ 2 ఎకరాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఏమైందో భూమి పూజ చేసిరు, మేడం వచ్చింది, అంతా అయిపోయింది. మళ్ళీ ఒక 6 నెలల తర్వాత చూస్తే గోడలు కట్టి చెట్లన్నీ పెట్టేసి ఇది ఏంది మనకు అర్థం కాలేదు.
ఓకే.
మాదే మేడం గారే ఇది గైరాన్ పొలం అని కూడా చెప్పిపోయింది. ఊరలో కూడా మా ఎంపీటీసీ మా సర్పంచ్ కూడా ఇది గైరాన్ భూమి అని చెప్పిండు.
ఓకే.
ఇదంతా ఈ రోడ్డు పాయింట్ కూడా మొత్తం గైరాన్ భూమి అని చెప్పిండు. ఇది ఇప్పుడు మేము ఇట్లా ఉంది.
ఓకే.
ఆడ కూడా మాకు గుడి కట్టిస్తాం, గుడి కట్టిస్తాం, మీ అమ్మవారు మా కళ్ళలోకి వచ్చింది, మాకు అరే నాకు మంచిగా అనిపిస్తలేదు, పెద్ద కట్టియమంటుంది నన్ను, మీరు ఏం చేస్తారో బాబు అని చెప్పేసి ఓ 2.5 lakhs మా పిల్లలకి అందరికీ ఇచ్చేసారు. వాళ్ళు ఏం చేసారు, అరే మా సార్ ఇంత మంచిగా చెప్తున్నారు కదా, మన గుడి కట్టిస్తా అంటుండు కదా, దాంతో మేమేం చేసాం, సరే పిల్లలందరూ గుడి గుల కొట్టారు. గుడి గుల కొట్టిన తర్వాత ఉన్న 2.5 లక్షలు మేము తలా 3-3 వేలు 4-4 వేలు వేసుకొని అన్ని ఒక 5 లక్షల దాకా చేసి ఆయన దాకా తీసుకొచ్చినాం. అయితే ఆయన మన గుడి దగ్గర దాకా కడీలు వేస్తే మేము ఆ కడీలు ఇట్లా ఎట్లా వేస్తావు నువ్వు వైపు ఏ దాకా లేదు, ఇది అంతా గైరాన్ కదా, నువ్వు ముందరికి జరిపి కట్టుకో, మేము ఎట్లా ఎందుకు వేసుకుంటాం అని చెప్పేసి మేము కడీలు కొట్టి అవతలకి వెళ్ళి వేయించినాం. మా సర్పంచ్ సాబ్ కూడా వచ్చిండు, మా ఎంపీటీస్ కూడా వచ్చిండు, మా ఊళ్ళందరూ వచ్చారు. ఇక వచ్చి చేసేసిండు. చేసిన తర్వాత అప్పుడు ఈ ఐదులు వాదించినాం. నేను నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నా దగ్గర ఒక్క రూపాయి లేదు నేను ఇయ్యనని చెప్తాడు.
ఏం అవసరం లేదు, నువ్వు అవతలకెళ్ళు,
ఓకే.
బయట నన్ను దిమ్ము.
నేనెందుకు పెడతాడు?
అవు మన బయటకెళ్ళు మీరు. నువ్వు ఏం తీయకు, నువ్వు బయటికి వెళ్ళా ఫస్ట్, బయటికి వెళ్ళు.
నువ్వు ఆడనే ఆ దానికి హలో నేను పోతుంది.
దూరం జరగలేదు, గీరం జరగలేదు, బయటకు వెళ్ళు.
ఏదో బయటికి వెళ్ళి నీ పొలంలో ఆయన రా ఏదిరా నీ ఏదా?
నన్ను దుమ్ము నా అవమాల ఇది నాదే, నాదే అయ్యేదే.
అరే ఎట్లా మాట్లాడతావేమరా, నీ గుద్ద
ఏం
అన్నం
భాష మాటలు
మాట్లాడుతావు నువ్వు?
తీసి లోపల దెంగాల్సి వస్తుంది కానీ ఇది
మాట్లాడతావు?
నీ అయ్యేదా?
అట్లా కాదు.
మరి అవరా గైరాని ఎవరా నీ ఏదా మరి మరి నే రాలేంది ఎట్లా మాట్లాడుతున్నావు అని
మళ్ళీ నీ అయ్యేదా ఇది? నీ అయ్యేదా? మళ్ళా మళ్ళా నీ అయ్యేదా? ఏం మాట్లాడుతున్నావు?
ఇలాంటి ఇలాంటి కాపలదారులతోనే వచ్చింది.
ఎందుకు చెప్పాలి? మనం ఫోన్ చేసినాం 10 సార్లు, 10 సార్లు ఫోన్ చేసినాం రా, రెస్పాన్స్ లేదు.
పడి పెట్టే లోపలేయాలి, తీసుకుపోయి లోపలేయాలి, తీసుకుపోయి.
రోడ్డు మీద
ఇలాంటి వ్యక్తులు ప్రమాదకరం.
వానికి 10 సార్లు ఫోన్ చేసినాం, రెస్పాన్స్ లేదు.
వ్యక్తి లోపల ఇలాంటి వాళ్ళు అత్యంత ప్రమాదకరం.
అందుకే ఓకే కాదు అవన్నీ కాదు తమ్మి,
ఏం
ఇగో ఎప్పుడైనా
10 సార్లు ఫోన్ చేసినాం,
తీస్తే
ఎవడైతే అడ్డం వస్తాడో
10 సార్లు ఫోన్ చేసినాం.
వచ్చినాక మాట్లాడుకోపోరు.
అవు పడని మరి ఏమైతుంది, తీసినాం అంతా తీసినాం, అక్కడికి వెళ్ళి తీసినాం, ఇక్కడికి వెళ్ళి తీసినాం, మీ బండ్లను
వాడేవాడు వీడేవాడు, కానీ ఇలాంటి వ్యక్తులతోనే భూములు పోతా ఉన్నాయి.
ఏడవస్తున్నాయి?
పేదల పక్షాన
కూడా తీసినాం.
ఏ పైసలు వచ్చుకున్నాడు, పుణ్యానికి ఏమి ఇవ్వాలి ఆయనకు?
జరిగేతోని అదే వాడేవాడు ఇది పరిస్థితి.
ఆయన పుణ్యానికి ఏమి ఇవ్వాలి? కోట్ల కోసేసి కొన్నాడు, పుణ్యానికి ఏమి ఇవ్వాలి ఆయనకు?
ఇగో ఇలాంటి కాపలదారులను పెడితే ఇలాంటి కాపలోళ్ళు కాపలా కాస్తారు.
దానం దానం
ఇలాంటి
కాపోదాడు ఎవడేం లేవు.
ఆయన తాను మేము జీతం ఏం లేము
నువ్వు
ఈయన కాపలదారు కాబట్టి ఇది నా ఏదా నీ ఏదా అని అంటున్నావు కాబట్టి ఏమంటారు అంటే అవును నీ ఏది కాదు నా ఏది కాదు, నువ్వు కాపలదారునివే, నువ్వు బయటనికి సపోర్ట్ చేస్తున్నావు కాబట్టి కాపలదారునివే.
కాకపోతే మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు బయటకు వెళ్ళి మాట్లాడు.
అవును మరి అంటే నేను మరి అంటే మరి నీ ఏదా అన్నాడు. మరి కాపలదారు కాకపోతే ఏంది?
అట్లా కాదు, కాదు, అట్లా కాదు.
ఇప్పుడు కాపలదారు కాకపోతే ఏంది?
ఎవడు ఎత్తుకుపోతుంది మీ భూమి?
మేము తీసుకుపోతున్నాం అదే
అట్లా కాదు, నీ భూమి ఎవడు ఎత్తుకో? అట్లా కాదు, కాదు,
మేము ఏం చేసుకుంటున్నాం?
కాదు నీ భూమి ఎవడెత్తుకుపోతున్నాడు?
ఏం లేదు అవన్నీ.
నీ భూమి ఎవడెత్తుకుపోతున్నాడు?
ఓడు ఎత్తుకోపోతున్నా ఇలా వచ్చి తీసేయలేదన్నా.
ఉండే అందరూ
నువ్వేం ఎత్తుకోపోకున్నా ఇలా తీసుకొచ్చి ఆయన వచ్చినాక మాట్లాడుకుని ఆయన వస్తుంది.
అదే ఇప్పుడు చెప్ప అంటున్నా.
ఏంది ఎక్కువ చేశావు నువ్వు ఇక్కడ?
ఆయన ఈయన ఇట్లా చెప్పాలంటే
అట్లా కాదయ్యా, కాదు, నా భూమిని వీడియో తీస్తున్నా చెప్పు ఫోన్ చేసి.
అరే ఫోన్ లేపలేడు ఆయన. ఫోన్ లేకపోతే ఏం చేస్తారు మరి? ఫోన్ లేకపోతే ఏం
ఏమవుతుంది?
నేను ఫోన్ చేస్తే లేపుతలేడు.
నా బాధ్యత ఉన్నదా?
ఏం చేసినా లేపలేడు.
నేను ఇక్కడ పని చేపిస్తున్నా, బాధ్యత ఉన్నది.
ఈ బాధ్యత ఉంది కదా, మేము తీస్తున్నాము. ఆయన ఫోన్ చేయి, ఆయన ఫోన్ చేయి, ఆయన తీయతాంటే ఏం తీయం, ఆయన తీయతాంటే ఏం తీయం.
తీయద్దు, ఆయన వచ్చినాక తీసుకోరు, ఆయన వచ్చినాక తీసుకోరు, నాకేం సంబంధం?
ఆయనకు 100 సార్లు ఫోన్
వీడియో ఉండాలి.
అరే
చేసాం ఆయనకు.
ఈయన ఏం మాట్లాడుతున్నా?
భూమి ఎక్కపోతున్నారు.
ఆయన అయ్యాలంటే
అవు మళ్ళా మరి నీ అయ్యగారి దగ్గర మాట్లాడుతున్నావురా? అరే నా అయ్యగానే నీ అయ్యగాని నా అయ్యగారు ఊరుకో మళ్ళా. నువ్వు జీతగాని జీతగాని లెక్కలు ఉండరు ఆయన, నువ్వు జీతగాని జీతగాని లెక్కలు ఉండు, నువ్వు గట్టిగా మాట్లాడతావురా?
నువ్వు జీతగీదా మళ్ళీ మళ్ళా
అవు మళ్ళా, మళ్ళీ జీతగాని మళ్ళీ నీ అయ్యా, మరి నీ అయ్యే కాదు కదా ఇది, జీతగాని కాదు కదా మరి ఊరుకో మళ్ళా.
అట్లా కాదు, ఎవడో ఎత్తుకపోతున్నా భూమి?
నీది కాదు, ఆయన కాదు.
ఎవడో ఎత్తుకపోతుడా?
మరి మరి మాది కాదు మనది కాదు.
ఆయన వచ్చినాక మాట్లాడుకోలేదు అని ఉంటే
మరి ఎవడు పట్ట చేసుకుంటాడు?
వస్తాడంటే మాట్లాడుతున్నాం, ఆయన వస్తలేడంట, ఆయన వస్తలేడంట.
సమస్య ఆయన వచ్చినాక మాట్లాడుకో నువ్వు.
ఆయన ఫోన్ చేస్తే సార్ ఫోన్ చేస్తే వస్తలేడంట.
వచ్చినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, వచ్చి మాట్లాడుకోరి.
దేనికి ఫోన్ చేస్తున్నారు?
ఏమో
10 రోజులకి వెళ్ళి చెప్తున్నాం
దేనికి తీసేది
ఎందుకంటే మరి
ఇన్ఫర్మేషన్ అయితే
చెప్పరా?
ఏ రాలేదు, నేను లేను ఆయన.
10 రోజులు అవుతుంది.
నేను 20 రోజుల పైన అయిపోయా.
ఈడ కాదు మేము వచ్చింది. ఆయన ఫోన్ ఉంది.
ఆయన నెలకు ఎక్కువ అవుతుంది ఆయన రాక.
ఫోన్ లేపుతలేడు.
ఆయన పని అక్కడ ఎలక్షన్ ఉన్నాయంటే ఆయన పోయిండు.
ఓ ఆయన బిల్లు ఇచ్చేది ఉంది, లేపుతలేడు మా
ఎలక్షన్
ఆయన ఎలక్షన్ ఆయన ఆంధ్రాలో ఎలక్షన్ ఉన్నాయి, ఆయన పోయిండు. ఏ పుణ్యానికి వచ్చినట్టు బెదిరిస్తూ ఇంట్లో వస్తున్నాయి.
మరి మేము ఎవడు ఎత్తుకపోతున్నా మీ భూమిని?
మళ్ళా నువ్వు ఎవరు ఎత్తుకోపోయినట్టు?
అంటే మేము ఇప్పుడు ఆయన ఎత్తుకపోతున్నా భూమి, ఈయన ఎత్తుకపోతున్నా భూమి ఈయన.
పైసలు పోసిన ఉన్నావు, నీకేం చేయాలి? దాన ధర్మం ఏం చేయాలి?
మరి అయిపోయా, పైసలు వేసుకుంటే అయిపోయింది.
దాన ధర్మం ఏం చేయాలి ఆయనకు?
ప్రాబ్లం ఏమవుతుంది?
మళ్ళీ పైసలు పోసుకున్నాడు, మళ్ళీ ఎందుకు వస్తుంది మీరు?
ఎత్తుకు మేమే అట్లా కాదు,
అంతటి భూములు అన్ని గల పో అవో కూడా గాడు అవో భూదాలు అలా పోస్తున్నాడు.
మేము కూడా ఎత్తుకపోదామని వస్తున్నాం.
పో పోయి ఆపో, ఉదాలు అమ్మంటే పోయి ఆపో నువ్వు ఫస్ట్.
అది కూడా ఆపినాం రా, అది కూడా ఆపినాము, అది కూడా ఆపినాం.
డిఎన్ఆర్ వెళ్చాలి ఆపో నువ్వు ఆడ.
ఏడా దా మరి రా.
నేను ఎందుకోసం రానికి ఆడికి?
ఏం మాట్లాడుతున్నావా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కాకా గలీజ్ మాటలు మాట్లాడా కానీ
ఏం మాట్లాడుతున్నావు?
మళ్ళా నువ్వేం మాట్లాడుతున్నావు?
చెప్పేది సమాధానం చెప్పు,
తిన్నదాని మాటలు మాట్లాడొద్దు.
నువ్వేం మాట్లాడుతున్నావా నువ్వు?
ఏ పెద్ద మాటలు ఎందుకు?
నీకు ఫస్ట్ చెప్పినా నేను.
సమాధానం చెప్పు.
ఏం చెప్పినావు నువ్వెవడు చెప్పనీకే?
అవన్నీ వస్తాయి రా న్యూస్లో. అరే నువ్వు మాట్లాడేవన్నీ వస్తాయి.
అరే రాని
నువ్వు జరుడు ఈడెప్పుడు శాశ్వతమా మనం?
నీకు మాట తీరు బాగలేదు, నీ మాట తీరు బాగలేదు.
అదే మనం ఎప్పుడు శాశ్వతమా?
ఇప్పుడు ఒక మాట ఆయన మీద పెట్టిండు, అరే జర నడిపి అని.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట తీరు నువ్వు టీవీలో వస్తే మాత్రం చూసుకో.
ఇప్పుడు మా ఆయన జర నడిచేయాలా వద్దా?
చేయాలి చేయాలి,
ఏం గవర్నమెంట్ ఏముందా నీ దగ్గర?
గవర్నమెంట్
గవర్నమెంట్ చూపి, నీ దగ్గర ఏమున్నదా?
అన్నీ ఉన్నాయి.
ఏం కావాలి?
కొడతావు నువ్వు?
నీ కుల సంఘం ఉపాధ్యక్ష అయితే మనం ఏమేం చేయాలి?
మీరు న్యూస్ గవర్నమెంట్ ఆనా ఏమన్నా?
ఏమి నువ్వు వచ్చి తీయనిక నీకేం హక్కుందా ఈడ?
గవర్నమెంట్ కాదు కదా, న్యూస్ రిపోర్టర్ అని చెప్పు.
నీవు
అయ్యేదేముంది దాంట్లో, నష్టమేముంది?
ఏమో వచ్చే నువ్వు వచ్చే అవతల తీసుకోమని చెప్పు. నాకు మాకు సంబంధం లేదు.
ఏడ తీసుకోవాలి?
వచ్చింది నువ్వు తీయనివద్దు నువ్వు.
నువ్వు ఏడ తీసుకోవాలి? ఏడ తీసుకోవాలి చెప్పు.
ఆ రోడ్డు మీదకి వెళ్ళి అయ్యేదేముంది?
ఏడ తీసుకోవాలి?
రోడ్డు మీద తీసుకో,
రోడ్డు మీదకి
రెండు
రోడ్డు
అంతా
తీసుకోవాలా?
మీద తీసుకో,
దుమ్ముంది,
రెండు తీసుకోవాలా?
తీసుకో.
నువ్వు కుర్మ సంఘం అధ్యక్ష అయితే నేను రావద్దా ఇక్కడికి?
రావద్దు.
మీ అధ్యక్షుడు ఎవరు? మీ కుర్మ సంఘం అధ్యక్షుడు ఎవరు?
ఎవరైనా కానీ నీకు ఎందుకు అవసరం ఏముంది?
ఆయననే అంట కదా.
అధ్యక్షుడే ఆయన, అధ్యక్షుడే ఆయన.
అధ్యక్షుడువా?
ఎవరైతే ఏంది?
ఎవడైతే కావచ్చు, ఎవడైనా కావచ్చు కానీ, ఎవడైనా కావచ్చు కానీ
మళ్ళా నువ్వు వచ్చి నెరవేర్చినట్టు ఏం మలుపు నెరవేరుతున్నావు?
ఏ పని అవన్నీ మనకెందుకు నడు
నువ్వు వచ్చి ఏం మలుపు
నువ్వు
నీ పనికిరాని
నెరవేరుతున్నావు?
అట్లా కాదు,
పని ఇస్తే అవన్నీ
నువ్వు ఏం మలుపు నెరవేరుతున్నావు చెప్పవా నాకు?
నువ్వు
మాట్లాడకేరా వద్దు.
అవు మళ్ళా అంతే.
మలుపుదువా, నువ్వు మలుపుదు కానీ ఏంది ఎవడు వెళ్ళిపోడు.
అదే
కంప్లైంట్ ఇస్తావా? పిఎస్సి కంప్లైంట్
నీకు ఫోన్ చేసినాడు కదా, నువ్వు లేపలే అని చెప్పు.
కొంతమంది చిల్లరగాళ్ళను పెట్టుకొని అడ్డగోలుగా
ఎవ్వరం
చెప్పాలి మీరు అట్లా.
మాట్లాడుతున్నటువంటి విషయం లోపల మనం ఎట్లున్నామంటే, ఒక మనిషి కుర్మ సంఘం వైస్ ప్రెసిడెంట్ అంటూ ఈ భూముల కావాలంటూ అడ్డగోలుగా మీడియాపై బూతు కూతలు కూస్తున్నటువంటి వ్యక్తి,
నువ్వు ఎన్ని చెప్పుకోరావే, నువ్వు చేసింది ఏముంది ఈడ?
ఈ విధంగా చూస్తున్నటువంటి వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులను ఎప్పుడైతే ఇలాంటి వ్యక్తులను మనము ప్రమాదకరమైన వ్యక్తులను మనం ఎప్పుడైతే కట్టడి చేస్తామో అప్పుడు మాత్రమే పేదల భూములకు రక్షణ ఉంటాయి.
ఏముంది నువ్వు? చెప్పినా వినాలి. ఆయన వచ్చి నన్ను మొదలుతున్నాడు ఈడొచ్చి. అవు మళ్ళా
ఎప్పుడైనా ఒక చట్టం ఉంది, దీనికి చట్టం ప్రకారంగా భూములను పేదలకు ఎట్లుంచాలి, ఎవరి పేదల భూములను ఎలా విధంగా కాపాడుకోవాలి అనే విషయం లోపల ఎక్కడ
ఇలా ఎక్కడ ఎవరు మీడియా దొంగ అవుతాడు, ఎవరు అడుగుతాడు.
కూడా బాధ్యత లేకుండా అయిపోయింది. ఏముందంటే కొంతమందిని పెడతారు, ఊర్లో చిల్లరగాలను పెడతారు, వాళ్ళు ఏం చేస్తారు, ఇదో జీతం ఇస్తే పెడితే మంది మీదకి ఎగబడతా ఉన్నారు. ఇక్కడ
ఇక ఎవరు జీతం, ఆయన జీతం ఉండి మేము ఎగమేస్తున్నాం.
ఇట్లాంటి వాళ్ళు వస్తే మేము ఏం చేయడానికి వచ్చినాము?
ఏమనుకున్నాం అయ్యా నీది?
ఏ చట్టం ప్రకారంగా, ఏ చట్టం ఎవరి సొమ్ము
అయ్య సొమ్ము ఏమన్నా మలుపుకున్నావా? నీ అయ్య సొమ్ము ఏమన్నా తిన్నామా అయినా మలుపుకోనీకే? నీ అయ్య సొమ్ము ఏమన్నా మలుపుకొని వచ్చినామా అయినా?
ఇది,
ఏం మలుపుకున్నా నీకు?
ఎవరి సొమ్ము మలుపనికి వచ్చినావు?
అవు మళ్ళా నీ ఎవరి సొమ్మని మలుపుకున్నాను మాట్లాడుతున్నావు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఎవరి సొమ్ము ఎవరిని నువ్వు మా మీదకి ఎందుకు మాట్లాడుతున్నావు?
అవు మళ్ళా ఏం మళ్ళీ నీ అయ్య సొమ్ము ఏమన్నా మలుపుకొని తింటుండే బెదిరిస్తున్నానా అని మాట్లాడుతున్నావు?
మా మీదకి ఎందుకు మాట్లాడుతున్నావు? ఎవరిని అయ్యే సొమ్ము కాదు, నీ అయ్యే సొమ్ము నీదే, ఎవడయ్యే సొమ్ము అందే. కాకపోతే దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది.
వాళ్ళ అయ్య సొమ్ము తింటున్నారు, ఎవరు అయ్య సొమ్ము తింటలేరు.
సిస్టమ్ ఉన్నప్పుడు వర్క్ స్టార్ట్ కాక ముందుకు ఆ సిస్టమ్ రావాలి. మొత్తం స్టార్ట్
రాని
వచ్చి ఎవరు వచ్చి మాట్లాడుతున్నావు, రేపు పొద్దున
అయినాక మేము కష్టం చేసుకునేటప్పుడు వచ్చి సిస్టమ్
మిమ్మల్ని ఎవడేమంటుండే, మీ జోలికి ఎవడు వస్తున్నాడు?
రేపు ఆయన వస్తాడు. మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు మళ్ళీ ఈడొచ్చి? నీ అయ్య
మరి
మేము
సొమ్ము ఏం తిన్నట్టు
అంటానా
వాస్తవం ప్రభుత్వానికి తెలవాలి, అర్థమైందా?
మాట్లాడుతున్నావు నువ్వు ఈడొచ్చి?
చెప్పాలి కరెక్ట్. అది
ఏందయ్యా ఎవరు తెలుసాలి, ఎవరు తెలవాలి?
ఆల్రెడీ నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడకు, ప్రభుత్వానికి తెలవాలి.
ప్రభుత్వం ఇన్ని
ఏ
మస్తు పోయినాయి, నువ్వు కూడా గమనించుకోను.
నువ్వు అట్లా మాట్లాడకు, అడ్డగోలుగా మాట్లాడితే పద్ధతి కాదు నీది.
నువ్వు మాట్లాడితే ఏం మాట్లాడకపోతే పద్ధతి?
ఏం దేని గురించి మాట్లాడతారు అడ్డగోలుగా?
నువ్వు దేని గురించి వచ్చినావు వీటికి? నువ్వు దేని గురించి వచ్చినావు?
నువ్వు దేని గురించి వచ్చావు? నీకెందుకు, నీకు అవసరం సంబంధం లేదు కదా, నీకు సంబంధం లేదు కదా, ఎట్లా సంబంధం ఉంటది?
నువ్వు దేనికి వచ్చినావా అని నాకు సంబంధం ఉంది ఈడ.
ఏ సమాధానం
నా పనులు నడుస్తున్నావు,
ఎట్లా ఏం సంబంధం ఉంది చెప్పు, ఏం సంబంధం?
నీకేం సమాధానం? నీకేం సమాధానం చెప్పు, నీకేం సమాధానం చెప్పు.
నువ్వు కొన్నావా ఇది?
వచ్చినప్పుడు నువ్వు రావా?
ఏడికి?
ఏ నువ్వు తాను పని చేస్తున్నావు, నువ్వు వస్తే నీకు సంబంధం లేదా?
మరి గట్లా మాట్లాడమని నేను ఎందుకు పని చేపిస్తున్నా?
ఏం మాట్లాడుతావు?
ఆయన దగ్గర జీతం నాకు ఎందుకు మాట్లాడుతున్నావు?
సంబంధం లేదంటావు.
అడవిలో మాట్లాడతావా?
అదే
ఏం అడవాలో మాట్లాడుతున్నావు? మీరు అడవాలో మాట్లాడి ఫస్ట్.
అడవిలో ఏం మాట్లాడినా
మీరు బీభత్సం మాట్లాడారు అన్నా, మీరు ఉంటే బయట పోయి తీసుకోరా అని చెప్పిన నేను.
బయట ఎట్లా చూసుకుంటారే?
అవు మళ్ళా
నువ్వు వచ్చుకోవచ్చుకోమే, ఏ బయటకు వెళ్ళి, ఏ
మాకు కనబడాలి కదా.
ఏ బయటకు వెళ్ళాలని మాట్లాడు, ఏ బయట నువ్వు ఫస్ట్ నువ్వు అన్నావు, నువ్వు అన్నావు ఫస్ట్.
బయటకు వెళ్ళి రా అంటున్నావు. ఏమాట్లాడతావురా, ఏం మాట్లాడతావురా అట్లా లెక్క? అరే చాలా రోజులు బతకం తమ్మి రోడ్డు మీద చాలా రోజులు, భూమి మీద చాలా రోజులు బతకం, గుర్తుపెట్టుకో.
ఏ నువ్వు అరే మంచిగా మాట్లాడు, నువ్వు ఎంత నాకు అంత ఉండు. చేసుకురా. నువ్వు వచ్చి నా దగ్గరకు వచ్చి నువ్వు
ఎవరు ఏమని చేసినా
కాదు తెలుసా నీకు ఏమేమైనా? నీకు తెలుసా? తెలుసా ఎన్ని డాక్యుమెంట్లు తెలుసా?
ఎన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి? పో ఆయన దగ్గర పోయి ఆడ ఎంఆర్ఓ కాలేజ్ చెప్పుకోపో, అలా
ఆయన వచ్చినాక మాట్లాడుతున్నారు కదా, అంతే.
ఎంఆర్ఓ చెప్పినాము, కలెక్టర్ చెప్పినాము, రిపోర్ట్ ఇస్తున్నాము.
చెప్పుకోపో, పోయి అలా అలా రిపోర్ట్లు ఆడ చూసుకోపో.
మరి డాక్యుమెంట్ల గురించి తెలియదు ఎట్లా మాట్లాడతావే?
ఇక మా దగ్గర వచ్చి నువ్వేంటా బొంగు ఈడ వచ్చి కొట్లాడు.
నీ దానికి ఎందుకు వచ్చినావు?
మళ్ళా నా బాధ్యత ఉందా?
ఏ పోనీ ఆ సార్ పోయి మాట్లాడుకో.
మాట్లాడుకో.
అని చెప్పి ఇయ్యకురా అని చెప్పిన.
ఆ?
ఆ సార్ తోటి మాట్లాడుకుంటే అయిపోతుంది.
తీస్తే ఎత్తుకపోయినట్ట?
ఏం ఎత్తుకపోయినా కాదు, నా బాధ్యత ఉంటే రేపు వచ్చిన వదులుతాడు ఆయన, తెలుసా
ఇప్పుడు నువ్వు ఆవుల మేపుకుంటున్నావు, ఎత్తుకపోయినట్ట? ఆవుల మేపుకుంటున్నావు, ఎత్తుకపోయినట్ట?
ఇప్పుడు ఎవరిదైనా రెస్పాన్స్ కాదు.
ఇప్పుడు మేము ఆవులు మేసినట్టు మేస్తున్నామా మీ భూమి?
ఒక నిమిషం, నువ్వు
సార్? ఈయన ఏం ఛానల్ ఆయనది?
వచ్చి.
AVM media.
AVM media అయినట. ఈయన వచ్చి ఆత రిపోర్ట్ తీస్తారు, బయటకు వెళ్ళి తీసి రాని మాట్లాడితే ఈయన చాలా మాట్లాడుతుండే ఈయన.
వాల్యుయబుల్ భూములు ఏం చేస్తున్నాయంటే లావని పట్టాలు యాక్చువల్ అన్యాక్రాంతం కావద్దు. పేద రైతులకు పేదలకు చెందాల్సినటువంటి భూములను మళ్ళీ కోటీశ్వరుల చేతులకు చేరుతా ఉన్నాయి. ఎంతో అంతో లీజుల పేరు మీద ఎంతో కొంత ఎంచి ఇక్కడ ధనవంతులు వాళ్ళ యొక్క కబ్జాలుగా మార్చుకుంటా ఉన్నారు. ఇక్కడ కూడా రోడ్డు పక్కన ఉన్నటువంటి ఈ భూమి అంతా ధనవంతుల చేతికి చేరిపోతా ఉన్నది. పేదలు బతకాల్సినటువంటి భూములు, లావని పట్టల భూములన్నీ లీజుల పేరు మీద ఇలా మొత్తం మీద ఏంది ఫెన్సింగ్లు వేసుకొని టోటల్గా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి భూముల మీద వెరిఫికేషన్ జరగాలి. పెద్ద ఎత్తున దాడులు జరిగి ఇవన్నీ సీజ్ చేయాల్సిందిగా నేను అంతా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇందులో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఎవరెవరైతే ఫామ్ హౌజ్లలో కావాలుగా ఉంటారో వీళ్ళు పెద్ద ప్రమాదకారులుగా మారారు. ఇలాంటి వాళ్ళకు ఇలా వాళ్ళ యొక్క క్యారెక్టర్ చెక్ చేసి వాళ్ళ మీద బ్యాండ్ ఓవర్ కేసులు పెట్టి వీళ్ళని ఖచ్చితంగా లోపలేయాలి. ఇలాంటి వ్యక్తులను అంటే సమాజంలో పేదల భూములు మీడియా వచ్చినప్పుడు మీదేవానికి అడ్డగోలి కూతలు కూస్తూ అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తి ఏం పేరు, పేరు ఇక్కడ ఉన్న పేరు కృష్ణ అనేటువంటి కుర్మ కుల నేను కుర్మ రాష్ట్ర సంఘం అంటూ అడ్డగోలి కూతలు కూస్తా ఉన్నాడు. ఇలాంటి వ్యక్తులు ఎవరైతే సమాజం మీద పేదల భూములకు గద్దల్లాగా వాలుతున్న వాళ్ళకు ఇలా వాళ్ళ చేతిలో ఉంటూ చేస్తున్నటువంటి అన్యాయాన్ని మొత్తము అరికట్టే విధంగా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున విప్లవం రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ భూములు మాత్రం ఇమ్మీడియట్గా ప్రభుత్వం సీజ్ చేసి ఈ యొక్క కార్యక్రమాలను పూర్తిగా ఆపాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.